మీరెందుకు మరణం అవ్వాలి? మానవ జీవితంలో మరణము తప్పనిసరిగా వస్తుంది. కానీ దేవునిని మరచి దుర్మార్గతలో జీవించి ఆయన కోపములోను శిక్షలోను ఎందుకు చావాలి? యోహాను ముప్పై మూడు అధ్యాయము పదకొండవ వాక్యం మనకి తెలియచేస్తుంది. ఈ విషయం మొదట ఇశ్రాయేలుతో అడిగిన అదే ప్రశ్న ఈ ఇరవై ఒకటవ శతాబ్దములో కూడా ప్రాముఖ్యముగా ఉన్నది. ఎందుకనగా మనుష్యుని దుర దుర్మార్గత, దేవుని మరచి జీవించే అతని గర్వం ఈనాడు ఎక్కువైపోయింది. ఇశ్రాయేలీయులు తమ పాపమును విడిచిపెడితే చనిపోకుండా జీవిస్తారని దేవుడు వాగ్దానమిచ్చాడు. ఈనాడు దేవుని మరచి పాపపు విశాల మార్గములో ప్రయాణిస్తున్నవారు ఇది గుర్తు చేసుకోవాలి. దుర్మార్గతను విడచామని బాహ్యమైన ప్రకటనల చేత కాకుండా క్రియల వలన కనపరచవలనని దేవుడు ఖండితముగా ఆజ్ఞాపిస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వాక్యంలో మనం చూడగలము. పాపమును విడిచి నీతి న్యాయములు అనుసరించుచు కుదువ సొమ్మును మరలా అప్పగించుచు దేవుని ఆజ్ఞలను అనుసరించుచు ఉన్నప్పుడు ఒకడు దుర్మార్గతను విడిచిపెట్టాడని దేవుడు అంగీకరిస్తాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వాక్యములో మనం చూడగలం. జీవిత యాత్రలో వచ్చే దైవికమైన స్వభావమునకు అనుగుణముగా మారినప్పుడే మరణము నుండి ఒక్కొక్కరిని జీవములోనికి నడిపించును. అప్పుడే అతడు మరణించక జీవము పొందినన్న వాగ్దానము నెరవేర్చబడును. అంతేకాక అంతవరకు అతను చేసిన పాపములను దేవుడు లెక్కించడని దేవుడు మాట ఇస్తున్నాడు. కానీ నీతిమంతుడు పాపములో మరలా పడితే ఆ పాపమును బట్టి అతడు మరణము పొందును. యెహెజ్కేలు ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిది వాక్యంలో మనం చూడగలం. నీతిమంతుడైన దేవుడు ఆత్మీయ బాటలో నడిచే ప్రతి ఒక్కరికి బలమైన హెచ్చరిక ఇస్తున్నాడు. దుష్టుడు తన దుష్టత్వము నుండి తిరిగి దేవుని కోపము నుండి బయటపడి జీవించాలనియు, నీతిమంతుడు తన ఆత్మీయ యాత్రలో నీతిని జరిగిస్తూ మరణం తప్పించుకొనవలెనని నీతిమంతుడైన దేవుడు ప్రేమపూర్వకముగా ఆశిస్తున్నాడు. రెండు చేతులు చాచి మన వైపు దీనముగా చూస్తూ, నా కుమారుడా, నీతి మార్గములో నడిచి నా చెంతకు చేరుకో అని మనలను ఆహ్వానిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.